idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణలో ప్రస్తుతం కొత్త ఎయిర్పోర్టుల నిర్మాణం గురించి చర్చ నడుస్తుంది. ఇప్పటికే వరంగల్ మామునూరు విమానాశ్రయానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వగా భద్రాద్రి కొత్తగూడెంలో కూడా కొత్త airport మంజూరు చేసేందుకు సిద్ధంగా ఉందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పడం గమనార్హం. ఈ క్రమంలో మరో మంచి వార్త వినిపించింది. హైదరాబాద్లో కేవలం డిఫెన్స్, రాజకీయ ప్రముఖుల ప్రైవేట్ విమానాల రాకపోకలకు మాత్రమే పరిమితమైన బేగంపేట విమానాశ్రయాన్ని మరోసారి పూర్తిగా అందుబాటులోకి తీసుకురావాలని కేంద్రం యోచిస్తుంది. ఈ మేరకు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కీలక ప్రకటన చేశారు. బేగంపేట నుంచి డొమెస్టిక్ విమానాల రాకపోకలను ప్రారంభించాలని భావిస్తున్నట్లు రామ్మోహన్ నాయుడు తెలిపారు. తెలంగాణలో ప్రస్తుతం కొత్త ఎయిర్పోర్టుల నిర్మాణం గురించి చర్చ నడుస్తుంది. ఇప్పటికే వరంగల్ మామునూరు విమానాశ్రయానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వగా భద్రాద్రి కొత్తగూడెంలో కూడా కొత్త airport మంజూరు చేసేందుకు సిద్ధంగా ఉందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పడం గమనార్హం. ఈ క్రమంలో మరో మంచి వార్త వినిపించింది. పంతొమ్మిది వందల ముప్పైలో నిజాం హయాంలో నిర్మించిన ఈ బేగంపేట విమానాశ్రయం ప్రస్తుతం వైమానిక దళ స్టేషన్ గా సేవలందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే రెండు వేల ఎనిమిదిలో మార్చి ఇరవై మూడున శంషాబాద్ లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ airport ప్రారంభమైన తర్వాత బేగంపేట నుంచి విమాన రాకపోకలు నిలిచిపోయాయి. పంతొమ్మిది వందల ముప్పై నుంచి రెండు వేల ఎనిమిది వరకు దాదాపు ఎనిమిది దశాబ్దాల పాటు Begumpet Airport సేవలందించింది. అయితే ప్రస్తుతం Begumpet Airport నుంచి వివిఐపీలు మాత్రమే ప్రయాణించే విమానాలు, ప్రైవేట్ ఫ్లైట్ల ల్యాండింగ్ కు, టేకాఫ్ కు మాత్రమే అనుమతి ఉంది. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు హైదరాబాద్ పర్యటనకు వస్తే బేగంపేటలోనే ల్యాండ్ అవుతుంటారు. అయితే ఇకపై Begumpet Airport నుంచి కూడా కమర్షియల్ విమాన సేవలు ప్రారంభిస్తామని కేంద్ర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే బేగంపేట విమానాశ్రయాన్ని డొమెస్టిక్ ఫ్లైట్ సేవలకు వినియోగించే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రస్తుతం ఇంటర్నేషనల్ తో పాటు డొమెస్టిక్ విమాన సేవలు వినియోగించుకునేందుకు శంషాబాద్ ఎయిర్పోర్టుకు వెళ్లాల్సి వస్తుంది. కాగా డొమెస్టిక్ విమానాలను బేగంపేట నుంచి నడిపిస్తే ప్రయాణికులకు కాస్త సౌకర్యవంతంగా ఉండడంతో పాటు శంషాబాద్ airport మీద కూడా కాస్త భారం తగ్గించవచ్చని కేంద్ర విమాన శాఖ భావిస్తున్నట్లు సమాచారం. అయితే బేగంపేట విమానాశ్రయం నుంచి విమాన సేవలు ప్రారంభమవడం అనేది కాస్త ఆనందించే విషయమే అయినప్పటికీ ట్రాఫిక్ పరంగా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా తలనొప్పి. ఇప్పటికే Begumpet airport ఎంట్రీ, ఎగ్జిట్ దగ్గరున్న ప్రధాన రహదారులపై ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. ఫ్లైఓవర్ ఉన్నా సరే రద్దీ మాత్రం తగ్గేదేలే అన్నట్టుగా ఉంటుంది. బేగంపేటకు అప్పుడో ఇప్పుడో ఎవరైనా ప్రముఖులు వస్తేనే ఆ ఏరియా అంత ట్రాఫిక్ జామ్ అవుతుంటుంది. అలాంటిది డొమెస్టిక్ విమానాలంటే రెగ్యులర్ గా సినిమా స్టార్లు, రాజకీయ నేతలంతా ఇక బేగంపేటకే క్యూ కడతారు. దీంతో భారీగా ట్రాఫిక్ కష్టాలు ఎదురయ్యే అవకాశం లేకపోలేదు. మరి బేగంపేట విమానాశ్రయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చే ఆలోచన ఉంటే మాత్రం రోడ్డు విస్తరణ అంశాన్ని ప్రాధాన్యతగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది వేచి చూడాల్సింది. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.